నంద్యాల జిల్లా మంగంపల్లిలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఇక తిమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున గురు రాఘవేంద్ర విద్యా సంస్థల 50వ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న సంస్థ చైర్మన్ దస్తగిరి రెడ్డిని అభినందించారు మంత్రి జనార్దన్ రెడ్డి.
అదేవిధంగా
ద్వారా సిల్వర్ గోల్డెన్ జూబిలీ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గౌరవ దస్తగిరి రెడ్డి గారు, వారి కుమారులు, వాళ్ళందరూ కూడా పేద ప్రజలకు ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా అభినందించదగిన విషయం. అదేవిధంగా ఇది ఎంత వెనుక కొంతమందికి చాలా దూరంగా కూడా కొంతమంది ఆసుపత్రులకు, ప్రైవేట్ ఆసుపత్రులకు కానీ గవర్నమెంట్ ఆసుపత్రులకు వల్ల చాలా దూరం పోవాల్సినటువంటి ఇబ్బంది ఉంటుందనేటువంటి ఉద్దేశంతో తన తల్లిదండ్రుల పేట పేదవారికి అందరికీ కూడా వైద్యం ఎక్కడైనా తోడుకోవడానికి కష్టమవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి నెల నెలకు ఒక్కపారి గ్రాండ్గా ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ తరఫున చేపిస్తున్న వైద్యానికి సంబంధించినటువంటి ఏవైనా ఉంటే వారికి అందరికీ వైద్యంతో పాటు మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.